ఆ రోజే ఏ రోజుకు ఆ రోజే శ్రీవారి టికెట్ల జారీ ప్రారంభం. సో మీరు చూసుకున్నట్లయితే శ్రీవారి టికెట్లపై ఏ రోజుకు ఆ రోజు శ్రీవారి దర్శనం కల్పించేందుకు తితిదే చేపట్టిన సమయం మార్పు నిన్న నుంచి ప్రారంభమైంది. స్థానిక అన్నమయ్య భవనం ఎదురుగా ఉన్న శ్రీవాణి టికెట్ల జారీ కేంద్రానికి భారీగా చేరుకున్న భక్తులకు ఉదయం 10 గంటల నుంచి శ్రీవారి టికెట్లు ఆఫ్లైన్లో జారీ చేశారు. వీరికి సాయంత్రం 4:30 వీరి దర్శనం అయితే కల్పించారు. తితిదే అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వయంగా శ్రీవారి టికెట్ల జారీని ప్రారంభించారు. ప్రస్తుతం శ్రీవాణి దర్శన టికెట్లను రోజు ఆన్లైన్లో మనకి 500, ఆఫ్లైన్లో తిరుపతి విమానాశ్రయంలో 200, తిరుమలలోని శ్రీవాణి టికెట్ల జారీ కేంద్రంలో 800 జారీ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఆఫ్లైన్లో టికెట్లు పొందిన భక్తులకు ఏ రోజుకు ఆ రోజు శ్రీవారి దర్శనం చేసుకునే వెసులుబాటు కల్పిస్తూ ఉన్నారు.
పైన ఒక బట్టి ఉందా?
ఆన్లైన్లో శ్రీవారి టికెట్లు పొందిన వ్యక్తులకు మాత్రం ఉదయం 10 గంటలకే శ్రీవారి దర్శనం అయితే కల్పిస్తున్నారు.
కాదు, దాని తర్వాత అట్టుకుండే దాని ముందే బట్టి అగ్గిలాగా ఉంది.
శ్రీవాణి దర్శన టికెట్లు జారీ విధానంలో త్వరలోనే పూర్తిస్థాయిలో మార్పులు తెచ్చేందుకు తితిదే చర్యలు తీసుకుంటుంది.
ఇచ్చాడు.
శ్రీవాణి దర్శన టికెట్ల కోసం వచ్చే కుటుంబంలోని ఒక వ్యక్తి ఫోటో, ఫోన్ నెంబర్ను క్యూ లైన్లోనే సిబ్బంది క్యాప్చర్ చేసి అతని మొబైల్కు లింకును అయితే పంపుతారు.
ఏ నొప్పులు నువ్వు పడుకోని లేస్తే నొప్పి పైన ఉంది అది
ఆ లింకు పొందిన భక్తులు శ్రీవారి టికెట్ల కోసం తనతో పాటు కుటుంబ సభ్యుల వివరాలను అందులో నమోదు చేసి నగదును డిజిటల్ విధానంలో చెల్లిస్తారు.
ఎంత పీకాలి అలా అదే ఇచ్చలే.
క్యూ లైన్లో ఉండగానే భక్తులు ఈ ప్రక్రియ పూర్తి చేస్తారు. అనంతరం టికెట్లు జారీ చేసే సిబ్బంది భక్తుల ఫోటో తీసుకుని శ్రీవారి టికెట్లు జారీ చేస్తారు. దీంతో భక్తులు తమ వివరాలు నమోదు, నగదు చెల్లింపులకు పట్టే సమయం పూర్తిగా తగ్గిపోతుందని అధికారులు భావిస్తున్నారు.
ఇచ్చే. ఆ డోర్ పక్కన అందులో ఆ నీకు బట్టలు
ప్రస్తుతం శ్రీవారి టికెట్ల జారీకి 1.5 నిమిషం పడుతుండగా కొత్త విధానం అమల్లోకి వస్తే 15 సెకండ్లో జారీ అయితే చేస్తారని చెప్తున్నారు. మరోవైపు శ్రీవారి దర్శన టికెట్లు పొందిన భక్తులకు 12 గంటల సమయానికి గదులు
నీకా తొంభై కదా చాలే.
కేటాయింపునకు గల అవకాశాలను కూడా తితిదే పరిశీలిస్తోందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఒక వ్యక్తి అయితే వెలిస్తే సరిపోతుందన్నమాట. ఆ వ్యక్తి మొబైల్కి ఫోన్కి అయితే లింక్ పంపిస్తే ఆ వ్యక్తికి సంబంధించిన కుటుంబ సభ్యులు అందరి వివరాలు కూడా తర్వాత యాడ్ చేసి దానికి చెల్లించే సరిపోతుందన్నమాట.
దసరా వందల చేతులున్నాయి.
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.